ట్రెడిషనల్ డిజైన్ ఇట్లా ఎలిఫెంట్స్ అండ్ మొత్తం ఇట్లాగా బుటీస్తో వస్తుంది అండి.
హుహు.
ప్యూర్ బాందిని డిజైన్లో ఇది మీకు బెనారస్ వచ్చింది. ఇది అంతా జెరీ వీవింగ్తో బెనారస్ బాందినీస్ చేసిందండి.
ఓకే.
ఈ కలర్ మీద కూడా ఎంబ్రాయిడరీ బాగా ఎంబోజ్ అవుతుంది.
అండి.
ఒకసారి చూసుంటే థ్రెడ్ వైట్ కలర్ థ్రెడ్తో అయ్యేసరికి మీకు సీ గ్రీన్ కలర్ మీద మంచిగా ఎంబ్రాయిడరీ ఎంబోజ్ అవుతుంది.
హ్మ్.
అండ్ కట్ వర్క్ కూడా మీకు బాగా తెలుస్తుంది చూడండి, హెవీగా ఇచ్చారు థ్రెడ్ ఎంబ్రాయిడరీ.
కట్ వర్క్ కూడా నీట్‌గా ఉంది. హుహు.
అండ్ మీకు బాడీ పార్ట్ వచ్చేసరికి ఇట్లాగా వేవ్స్ వేవ్స్ వచ్చాయండి. ఇవన్నీ జెరీ వేవ్స్, మీరు వేవ్స్ కూడా చూడొచ్చు.
హ్మ్. హ్మ్. యాహ్!
దీనికి ఏంటి అంటే పైతానీ బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ శారీ వర్క్ వచ్చింది జరీతో ఇట్లాగా అంతా కూడా.
హుహు. Okay.
Paithani sari weaving ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి.
ఓకే.
బాడీలో ఉన్న కలర్కి డార్క్ కలర్ బార్డర్ ఇచ్చారు, కాంట్రాస్ట్గా ఇచ్చారు బార్డర్.
Okay.
And పళ్ళులో కూడా మీకు డార్క్ కలర్ వచ్చింది విత్ టాజిల్స్ వస్తాయి.
ఓకే.
దీనికి బార్డర్ పెద్దగా ఇచ్చారు కాబట్టి బాడీ పార్ట్లో ఇట్లా బుటీస్ ఇచ్చారండి.
ఓకే. సో, బ్లౌజ్ కూడా దీనికేంటంటే హెవీగా
జకాట్ బ్లౌజ్ వచ్చిందండి.
ఇలా వచ్చేస్తది విత్ బార్డరు.
అవును, శారీ అంతా కూడా ఇలాగ థ్రెడ్ వీవింగ్ వస్తుంది అండి. అండ్ పైన కింద ఇట్లాగా 3 ఇంచెస్ జరీ బార్డర్ వస్తుంది.
హ్మ్. హుహు.
ఫ్యాబ్రిక్ అయితే చాలా ప్యూర్ ఉంటుందండి.
హే ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. వస్త్ర డిజైనర్స్ నుంచి చాలా చాలా యూనిక్ sarees షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో చేసినందుకు నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత మంచి యూనిక్ వెరైటీస్ తెలుసా అండి. ప్యూర్ చినాన్స్లో, ఆర్గాన్జాస్లో వర్క్ వచ్చిన చీరలు కావచ్చు, బనారస్వి అండ్ మనకి సిల్క్ కోట మీద ఒకలాంటి వేవ్ డిజైన్స్ వచ్చి ఎంబ్రాయిడరీ వచ్చాయి. అవైతే హైలైట్ ఉన్నాయండి. ఇలా చాలా రకాల మెటీరియల్స్లో యూనిక్ కలర్ కాంబినేషన్స్లో ఈ వీడియోలో బెస్ట్ ప్రైజెస్తో నేను మీతో షేర్ చేస్తున్నాను. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉందండి. మణికొండలో షాపు, అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వీడియో కాల్ చూసుకొని కూడా కొనుక్కోవచ్చు. వెరైటీస్ చూద్దాం. హాయ్ జయశ్రీ గారు, బాగున్నారా?
హాయ్ అండి, బాగున్నాను, మీరు బాగున్నారా?
యా, గుడ్ అండి.
ఓకే.
సో మన షాప్ అడ్రస్ చెప్తారా?
యా, మాది వచ్చేసి వస్త్ర డిజైనర్స్ షాప్ అండి. ఇది మణికొండలో లొకేట్ అయ్యింది. మణికొండ నుంచి పుప్పాలగూడ మెయిన్ రోడ్ మీద స్కైలా అపార్ట్మెంట్స్కి ఆపోజిట్లో లొకేట్ అయ్యింది. గూగుల్లో కొట్టిన మా షాప్ అడ్రస్ వచ్చేస్తుంది.
ఈ వీడియోలో ఏం చూపిస్తున్నారు?
అంటే డిఫరెంట్ టైప్స్ అండి. బెనారస్లో బాందినీస్ చూపిస్తున్నాను, ప్లస్ క్రష్ టిష్యూలో చూపిస్తున్నాను, వర్క్స్లో చూపిస్తున్నాను. ఫుల్ designer వేర్ కాన్సెప్ట్ మొత్తం ఇది కూడా మొత్తము
అన్నీ మీ దగ్గర ప్యూర్స్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ ప్యూర్
ఓకే. సో ఫస్ట్ అయితే మనం బనారసి బాందినియా.
బెనారసి బాందిని అండి.
ఓకే, ఒక ట్రెడిషనల్ డిజైన్.
ట్రెడిషనల్ డిజైన్ ఇట్లా ఎలిఫెంట్స్ అండ్ మొత్తం ఇట్లాగా బుటీస్తో వస్తుంది అండి. ప్యూర్ బాందిని డిజైన్లో ఇది మీకు బెనారస్ వచ్చింది. ఇది అంతా జెరీ వీవింగ్తో బెనారస్ బాందినీస్ చేసిందండి.
ఓకే.
ఇది టై అండ్ డై బాందిని కాదు, జెరీ వీవింగ్ బాందిని. రిచ్ పళ్ళు వస్తుంది మొత్తం కూడా.
ఓకే.
అండ్ మీకు బార్డర్ కూడా వచ్చేసరికి మీకు రిచ్గా బార్డర్ వచ్చి విత్ గోటా లేస్ వేయించామండి.
Yeah.
ఇది కాంట్రాస్ట్ కలర్ లేస్ వస్తుంది. ఎందుకంటే ఇదే కలర్ మీకు బ్లౌజ్ వస్తుంది కాబట్టి మీకు కాంట్రాస్ట్ కలర్ లేస్ ఇచ్చాము.
ఓకే.
బ్లౌజ్కి వచ్చేసి మీకు బార్డర్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి.
Okay, with border వచ్చింది.
blouse
శారీ All over design ఉంది కాబట్టి.
శారీ ఆల్ ఓవర్ డిజైన్ మీకు ఇలానే ఉంటుందండి.
సో ఇలా పళ్ళు దగ్గర టాజిల్స్ ఇచ్చారు.
టాజిల్స్ ఇచ్చారు రిచ్గా.
ఓకే.
అండ్ ఈ శారీ ప్రైస్ కూడా వచ్చేసి జస్ట్ 2200 అండి. హోల్సేల్ ప్రైస్కే వస్తుంది.
ఓకే.
యా, ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఫస్ట్ ఇది pink colour, pink with orange combination.
So next వచ్చేసి మంచి yellow colour.
Yellow colour, yellow with red.
okay.
ఇది ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ అండి. Yellow with red.
Actually
హల్దీస్కి కానీ అట్లా కావాలి అన్నా కూడా చాలా బాగా రిచ్గా ఉంటుంది.
ఇందాక చూసిన డిజైన్ దీని మీద ఉంది, కలర్ వల్ల అది కనిపించట్లేదు.
సేమ్ కనిపించట్లేదు. డిజైన్ మాత్రం సేమ్ అండి, కలర్స్ డిఫరెంట్. ఇందులో రెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఓకే. సో 2300 షిప్పింగ్ అండి.
300 అండి. ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉందండి.
ఓ సూపర్. ఇది రస్ట్ కలరా?
రస్ట్ ఆరెంజ్ అండి.
ఓకే, బాగా ఇప్పుడు ట్రెండింగ్లో కదా ఈ కలర్.
అవును, రస్ట్ ఆరెంజ్కి పింకిష్ కలర్ వచ్చింది.
మామూలుగా ఆరెంజ్కి పింక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
ఇది కూడా ఇందులో ఇది మెరూనిష్ రస్ట్ ఆరెంజ్.
ఓకే, రాణి పింక్లో వచ్చిందండి.
పళ్ళు వచ్చి అవును, బ్లౌజ్ వచ్చేసరికి మీకు రాణి పింక్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది విత్ Border.
మంచి లుక్ బాగుంటుంది. ఈ కలర్ ఇచ్చారు. Okay, different colour, unique colour అండి. అందరి దగ్గర అసలు డ్రెస్సుల్లో వస్తుంది కానీ చీరలో చాలా తక్కువ.
చాలా తక్కువ వస్తుంది.
ఓకే.
ఈ కాన్సెప్ట్లో ఈ 3 sarees అండి. నెక్స్ట్ sarees వచ్చేసి ప్యూర్ చినోన్ షిఫాన్ అండి. అండ్ విత్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగ థ్రెడ్ వీవింగ్ వస్తుంది అండి. అండ్ పైన కింద ఇట్లాగా 3 ఇంచెస్ జెరీ బార్డర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా ప్యూర్ ఉంటుంది అండి. మీరు ఒకసారి ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చూడొచ్చు, చాలా సాఫ్ట్ ఉంటుంది, ఫ్రీ ఫీల్ కూడా ఉంటుంది.
సాఫ్ట్. <chuckles>
అండ్ మీకు పళ్ళు వచ్చేసరికి లైన్స్ పళ్ళు వస్తుంది విత్ టాజిల్స్, రెడీ tassels ఇచ్చేస్తారండి.
ఓకే.
ఇట్లా కాంట్రాస్ట్ కలర్ డిజిటల్ ప్రింట్ వచ్చింది బాడీ అంతా కూడా.
ఓకే.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్యూర్ ముంగా సిల్క్లో మీకు ఇట్లాగా సిల్వర్ అండ్ గోల్డ్ జెరీ లైన్స్తో వస్తుందండి ఇదంతా కూడా.
ఓకే.
శారీ ఏమో ఇలాగ మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇవన్నీ జస్ట్ 3500 రేంజ్లోనే ఉన్నాయి. ప్యూర్ కాబట్టి మీకు ఇది 3500 వరకు కూడా పడింది.
మెటీరియల్ కాస్ట్ ఉంది దీంట్లో.
మెటీరియల్ కాస్ట్ డిజిటల్
మనకి చినాన్స్లో dresses కూడా అంతే కదండి, ప్యూర్ మెటీరియల్ వచ్చేసరికి కాస్ట్ ఎక్కువ అవుతుంది. ప్రింట్స్ యూనిక్గా ఉంటాయండి వీళ్ళ దగ్గర మాత్రం చీరలు ఇందులో.
చాలా ప్రింట్స్ ఉంటాయండి. ఇదిగోండి ఇందులో చాలా ప్రింట్స్.
ఓకే. యా, మనం వన్ బై వన్ ఇక్కడ పెట్టేద్దామా? ఎన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో?
ఇందులో వచ్చేసి మీకు 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, అన్నీ ఒకటే రేంజ్, ప్రైస్ రేంజ్ అండి.
ప్రైస్ రేంజ్ ఒకటేనండి, అన్ని ప్యూర్ చినోన్స్లో ఒకటే ప్రైస్ రేంజ్.
సో ఇలా పెట్టేద్దాం మనం. బట్ మీకు నచ్చినవి చూడండి, తీసుకోండి. లైక్ స్క్రీన్ షాట్ ఇచ్చేసి మీరు ఇవన్నీ ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకే, ఇదొక కలర్ ఉందండి. ఇందులో కూడా వచ్చింది కొంచెం రస్టిష్ కలర్. దీనికి ఏంటంటే కొంచెం పెద్దగా బార్డర్ ఇచ్చారు.
రస్టిష్ కలర్
క్లాసీగా ఉంటుందండి మనకి. బాడీ హగ్గింగ్ మెటీరియల్, చాలా స్లిమ్గా కూడా కనిపిస్తాం ఇలాంటి వాటిల్లో.
చాలా అండి. ఇది లైట్ లావెండర్ కలర్కి brown colour, grape wine colour border ఇచ్చేసి ఇట్లా ఫ్లోరల్ ప్రింట్స్ వచ్చాయి.
ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా.
ఈ ప్రింట్స్ అన్ని కూడా డిఫరెంట్ ఉంటాయండి.
బ్లౌజ్ ఇది
ప్రతి ఒక్క ప్రింట్లో కలర్స్ ఉండటం అట్లా కాదు, ఈచ్ అండ్ ఎవ్రీ కలర్కి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి.
ప్రింట్ వచ్చింది. ఓకే.
ఈచ్ కలర్కి ఒక్కొక్క ప్రింట్ వచ్చేసిందండి.
ఓకే.
చూస్తే ఒకసారి పర్పుల్కి ఒక కలర్, సీ గ్రీన్కి ఒక కలర్, రస్ట్కి ఒక కలర్, ఇట్లా యాష్కి ఒక కలర్. యాష్ మీద కూడా లైట్ కలర్ మీద కూడా ఇలా ఎంబోజ్ అయ్యేటట్టు వచ్చింది.
యా.
ఇది వచ్చేసి లైట్ లావెండర్ కలర్. ఇలాగ 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి ఇందులో.
ఓకే.
ఇవన్నీ జస్ట్ 3500 రేంజ్లోనే ప్యూర్ షిఫాన్స్ కాబట్టి చినోన్ షిఫోన్స్ కాబట్టి మీకు 3500 పడుతుంది అండి. బ్లౌజెస్ కూడా అన్నిటికీ ప్యూర్.
ఒక్కొక్క దానికి ఒక యూనిక్‌గా ఇలా ఇచ్చారు. ఈ దీనికి ఇలాగా. మీకు ఏదైనా డౌట్ ఉందనుకోండి, ఆన్‌లైన్‌లో హైదరాబాద్‌లో లేని వాళ్ళు వీడియో కాల్ తీసుకోండి.
ఇదండి అన్నిటికీ ఇట్లాగా బ్లౌజెస్ వచ్చాయండి.
హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఓకే. ఓకే.
దీని బ్లౌజ్ ఇలాగా కొన్నిటికి స్ట్రైప్స్ ఇచ్చారు, డిజైన్ బట్టి స్ట్రైప్స్ ఇచ్చారు, కొన్నిటికి ఇట్లాగా బుటీస్ ఇచ్చారు, అలా ఇచ్చారు. ఇవన్నీ కూడా మీకు 3500 రేంజ్లోనే అవైలబుల్ ఉన్నాయి.
సో నెక్స్ట్ తను కట్టుకున్న చీర చాలా అందంగా ఉందండి.
Thank you అండి.
మెటీరియల్
ఇది వచ్చేసి క్రష్ టిష్యూ అండి.
ఓకే.
క్రష్ ఆర్గన్జాలో ఇట్లాగా మీకు మొత్తం ఇట్లా క్రష్ వస్తుంది, కానీ ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. ఇందులో ఇమిటేషన్స్ కూడా మార్కెట్లో అవైలబుల్ ఉంది, కానీ అది మాత్రం కాదు.
చాలా. <chuckles>
ఇది ప్యూర్లో మీకు ఫ్యాబ్రిక్ చూస్తేనే అర్థమవుతుంది ప్యూర్ ఉంది అని.
యాహ్!
అంతా థ్రెడ్ వర్క్ వస్తుంది అండి. ఆల్ ఓవర్ శారీ మీకు ఇట్లా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది,
ఓకే. మధ్యలో స్టోన్ వర్క్ అలా కూడా క్యారీ చేసి.
స్టోన్ వర్క్ వచ్చేసి ఇదంతా కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేస్తుంది అండి. అండ్ దీనికి హైలైటింగ్ పార్ట్ ఏంటంటే బార్డర్ ఇట్లాగా స్కాలప్ వచ్చి వస్తుందండి స్టోన్స్తో.
ఓకే.
ఇవన్నీ కూడా కడ్దానా అండ్ పర్ల్స్తో ఇట్లాగా స్కాలప్ వస్తుంది. ఇదంతా కూడా శారీ. బ్లౌజ్ కూడా మీకు ఇలాగా స్కాలప్ వచ్చేస్తుంది అండి. ఇప్పుడు నేను వేసుకుంది ఇందులోనే బ్లౌజ్.
ఓకే.
మీరు ఇలా కూడా short hands, self plus short hands ఏంటంటే మీరు కాక్టైల్ పార్టీస్ కానీ అట్లా వెళ్ళాలి అన్నా కూడా బాగా సెట్ అవుతుంది కదా, అందుకోసం.
Same blouse. Selfs ఇప్పుడు బాగా బావుంటుంది. సో, ఓవరాల్ శారీ ఈ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. తను
ఈ లైలాక్ కలర్ ఉంది, ఈ కలర్ ఉందండి సీ గ్రీన్లో కూడా, లైట్ సీ గ్రీన్లో. అండ్ ఇంకొక 2-3 కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
ఎంతండి ఇది ప్రైసు?
ఇది అయితే ఇప్పుడు మాత్రం మీకు 5800 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్కే ఇస్తున్నామండి.
అంటే ప్యూర్ మెటీరియల్‌కొచ్చేసరికి బావుంది. వర్క్ కూడా చాలా బావుంది చూడండి. మీకు నచ్చితే ఇలా.
మీకు ఇమిటేషన్కి ప్యూర్కి తేడా ఏంది అంటే ఇమిటేషన్లో ఇక్కడ జస్ట్ లేస్ ఇచ్చేస్తాడండి, గోటాపత్తి లేస్ ఇచ్చేస్తాడు.
ఓకే.
కానీ ఇది మాత్రం ప్యూర్ కాబట్టే మీకు ఇట్లాగా హ్యాండ్ వర్క్ వచ్చేసింది. ఒకసారి చూడొచ్చు థ్రెడ్తో.
యాహ్! కలర్ కూడా బావుంది సోబర్‌గా. మీరు కంపేర్ చేసుకోవచ్చండి మన హైదరాబాద్ స్టోర్స్‌లో ఇలాంటి యూనిక్ కలెక్షన్స్‌కి రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. అంటే మెటీరియల్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి.
మెటీరియల్ క్వాలిటీ ప్యూరిటీ ఉంటుంది కాబట్టి మీకు.
యాహ్! సో, ఇది ఇంకొక కలర్.
ఇంకో కలర్ లెమన్ ఎల్లో కలర్ అండి,
కడితే భలే ఉంటదండి కలర్.
చాలా బాగుంటుందండి ఈ కలర్ కూడా.
సో, ఈ రెగ్యులర్ కలర్స్ అన్నీ ఉన్నాయనుకున్నప్పుడు ఇలాంటి కలర్ తీసుకోవచ్చు. మరీ యెల్లో.
చిన్న చిన్న హల్దీ ఫంక్షన్స్కి వెళ్ళాలి అనుకున్నా కూడా పక్కన వాళ్ళు అంటే వాటర్ పోయిన ఫంక్షన్స్కి వెళ్ళాలి అనుకున్నా కూడా ఇలా కూడా ప్రిఫర్ చేయొచ్చు.
ఓకే. సో, ఇదేంటంటే golden yellow colour కదా!
Golden yellow colour.
night పార్టీస్‌కి కూడా బానే వచ్చిద్ది.
అవును,
డే పార్టీస్‌కి కూడా బావుంటుందండి. ఓకే. ఇందులో ఇదొక కలర్. ఇది కూడా
ఇందాక లైట్ సీ గ్రీన్ చూపించాము, ఇది డార్క్ వస్తుంది కొంచెం పేస్టల్ షేడ్లో.
ఎవరికైనా నప్పిద్ది ఈ కలర్ కదా!
అవును అవునండి.
చాలా బావుంటదండి.
ఈ కలర్ మీద కూడా ఎంబ్రాయిడరీ బాగా ఎంబోజ్ అవుతుంది. ఒకసారి చూసుంటే థ్రెడ్ వైట్ కలర్ థ్రెడ్తో అయ్యేసరికి మీకు సీ గ్రీన్ కలర్ మీద మంచిగా ఎంబ్రాయిడరీ ఎంబోజ్ అవుతుంది. అండ్ కట్ వర్క్ కూడా మీకు బాగా తెలుస్తుంది చూడండి.
కట్ వర్క్ కూడా నీట్‌గా ఉంది. అంటే మరీ చిన్నగా లేదు, మరీ పెద్దగా లేదు.
లేదు,
ఈ ఒక మీడియం క్వాంటిటీతో వచ్చింది. అంటే యంగ్‌స్టర్స్‌కి, పార్టీస్‌కి, రిసెప్షన్స్‌కి, బర్త్‌డే వీటికి ఇప్పుడు ఇవి వస్తున్నాయి కదా! ఇంకా కాలేజ్ ఫ్రెషర్స్ డేస్ వాటికి కట్టుకున్నా బావుంటాయండి.
ఫ్రెషర్స్ డేస్కి. అవునండి,
ఓకే.
800 అండి, free shipping available.
5800 free షిప్పింగ్‌లో. Okay. Next one more beautiful saree.
ఇది వచ్చేసి మీకు క్రష్ టిష్యూలోనే విత్ కంచి బార్డర్ అండి.
దీంట్లో హైలైటింగ్ ఏంటి అంటే ఇది ప్యూర్ క్రష్ టిష్యూ అండి. ఇప్పుడు క్రష్ టిష్యూలో ఇమిటేషన్స్ వచ్చేసి 500-600లో కూడా స్టార్ట్ అవుతున్నాయి.
<chuckles>
కానీ అలా కాదండి, ఇది ఒకసారి మీరు ఫ్యాబ్రిక్ చూడొచ్చు, మీరు దగ్గరికి ఎలా ఉందో ఒకసారి ప్యూరిటీ కూడా.
అసలు అవైతే గుచ్చుకుంటాయి కదా! లో రేంజ్. <chuckles>
అది గుచ్చుకుంటాయి. ప్లస్ మీకు నేను ఇంత ఫోల్డ్ చేసినా కూడా ఇక్కడ ఏం లేదు చూడండి.
Yeah!
దీనికి ఇట్లాగా మీకు 6 ఇంచెస్ పెద్ద బార్డర్ వస్తుంది, Kanchi border, 2 borders like floral border and khadi border వస్తుంది.
Okay.
And పళ్ళులో కూడా స్ట్రైప్స్ వస్తాయి విత్ Tassels వస్తాయండి.
Okay. ఓకే.
అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి స్ట్రైప్స్ బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్
ఓకే. ఇలా బార్డర్‌తో అయిపోతుంది.
బార్డర్తో బ్లౌజ్ వస్తుందండి. కింద పెద్ద బార్డర్ వస్తుందండి హ్యాండ్స్కి.
యాహ్!
ఇది డిజైన్ చేసుకుంటే బోట్ నెక్కి అట్లా వెళ్ళినా కూడా చాలా బాగుంటుందండి.
బావుంది సింపుల్‌గా.
అండ్ కలర్స్ కూడా పేస్టల్ షేడ్స్ ఉంటాయి.
హుహు.
లైట్ ఆరెంజ్ షేడ్ ఇది.
ఎంతండి?
ఇవి వచ్చేసి మీకు 2600 ప్రైస్ రేంజ్ అండి.
ఓకే. మన దగ్గర స్టిచ్చింగ్ కూడా ఉంటుంది.
స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉందండి. ఫాస్ట్ ట్రాక్స్ అంటే మీరు ఆర్డర్ చేసుకుంటే విత్ ఇన్ 2-3 డేస్లో మీకు స్టిచ్ చేసి పంపిస్తాము.
హ్మ్. యాహ్!
కావాలి అంటే కూడా మగ్గం వర్క్స్ డిజైనింగ్ కూడా, ఒకవేళ ఎవరికైనా ఫ్యామిలీ అవుట్ఫిట్ కావాలన్నా అప్రోచ్ అయినా కూడా కస్టమైజేషన్ చేస్తాము.
మగ్గం వర్క్స్, డిజైనింగ్ అన్నీ ఉంటాయి. చేయిస్ చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ ఉంటుంది. ఇది ఇంకో కలర్ అండి.
ఇది వచ్చేసి మీకు యాష్లోనే గోల్డిష్ యాష్లో ఉంది.
ఓకే.
యాష్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వస్తుంది. బ్లౌజ్ ఇక్కడ పళ్ళులోనే తెలుస్తుంది మీకు యాష్ కలర్.
యాహ్! ఈ కలర్ ఇంకో షేడ్‌లో ఉందన్నమాట ఇందులో. మీకు ఇది కూడా రేర్ కలర్ ఇందాక చూసింది.
యాక్చువల్గా ఇవన్నీ కాపీస్ ఆఫ్ జాహ్నవి కపూర్ sarees అండి. ఈ టిష్యూస్ అన్నీ కూడా తను ఇట్లాగ బార్డర్ కాన్సెప్ట్ వేసుకుంది కదా, ఆ బార్డర్ వైరల్ అవుతుంది.
అవును. అవును. అప్పటి నుంచే వైరల్ అయింది. <chuckles> ఓకే.
ఇందులో ఏంటంటే ఇమిటేషన్స్ కూడా తీసుకొచ్చారు.
అవును.
ఇది బ్లౌజ్ అండి.
సో, ఇమిటేషన్స్ కూడా మార్కెట్‌లో చాలానే ఉన్నాయండి. మీకు ఈ ప్రైస్ రేంజ్ ఓకే అయితే మంచి క్వాలిటీతో ఉండే ప్రోడక్ట్ ఉంటది. కలర్స్ కూడా యూనిక్‌గా ఉన్నాయి. చెక్ చేయొచ్చు ఇవి.
నెక్స్ట్ వచ్చేసి ఇది గ్లాస్ టిష్యూ అండి.
హ్మ్.
అంటే ఇప్పుడు మీకు కింద టిష్యూ ఉంటుంది, పైన జెరీ లైన్ వీవింగ్ ఉంటుందండి.
హుహు.
థ్రెడ్ లైన్తో ఇట్లాగా స్ట్రైప్స్ స్ట్రైప్స్ వీవింగ్ ఉంటుంది. దీనికి ఏంటంటే సాటిన్ బార్డర్ ఇచ్చారు, పైన కింద సాటిన్ బార్డర్ ఇచ్చారండి.
హుహు.
బాడీలో ఉన్న కలర్కి డార్క్ కలర్ బార్డర్ ఇచ్చారు, కాంట్రాస్ట్గా ఇచ్చారు బార్డర్.
ఓకే.
అండ్ పళ్ళులో కూడా మీకు డార్క్ కలర్ వచ్చింది విత్ టాజిల్స్ వస్తాయి.
ఓకే.
ఇవన్నీ మాత్రం జస్ట్ మీకు లైక్ 1800 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయండి.
కానీ నాకైతే భలే నచ్చిందండి పర్సనల్‌గా.
చాలా బాగుంది, ఒకసారి మీరు వేసుకుని కూడా చూడొచ్చు.
యాహ్! అంటే ఒక మంచి కాస్ట్‌లీ లుక్ ఉంది. నేను ఎంత రేట్ చెప్తారా అని వెయిట్ చేస్తున్నాను.
<laughs> సాటిన్ బార్డర్ వచ్చేసి
వచ్చింది. అంటే మంచిగా డ్రేప్ చేసి ఆ మ్యాచింగ్స్ లోపల ఇన్నర్ అవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా మంచి క్లాసీ లుక్ వస్తుంది. 1800?
1800 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి.
ఓకే. కలర్స్ ఎన్ని ఉన్నాయండి?
ఇందులో ఒక 4 కలర్స్ ఉన్నాయండి. ఇది బ్లౌజ్ అండి, ఇట్లాగా డార్క్ కలర్ బ్లౌజ్ వస్తుంది దీనికి.
ఓకే.
మీరు
సో, ఈ పర్టిక్యులర్ చీరకి ఎలాంటి ప్యాటర్న్ బ్లౌజ్ పెడితే బావుంటదంటారు?
అంటే మీరు ఇప్పుడు దీనికి వచ్చేసి మీకు like high neck with cross cut blouse వస్తుంది కదా అండి, అంటే స్టార్ నెక్తో వస్తుంది కదా, కొంచెం కర్వ్స్ వచ్చి స్కాలప్ వచ్చి అలా పెట్టినా బాగుంటుంది.
ఆహా! ఓకే. హుహు.
లేదా అంటే ఫుల్ కాలర్ పెట్టుకున్నా బాగుంటుంది అండి. అందు వేసుకోవడం కొంచెం కష్టం, కానీ స్లీవ్లెస్ వెళ్తే ఇంకా బాగుంటుంది.
ఆ! యాహ్! ఓకే. కలర్స్ కూడా చూపిద్దాము. తన దగ్గర స్టిచ్చింగ్ అవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేయండి.
అంటే స్టూడెంట్స్కి అట్లాగా ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి అట్లా స్లీవ్లెస్ ఇప్పుడు అందరు వేసుకుంటున్నారు కదా అండి.
అవును.
టిష్యూ శారీ అయ్యేసరికి మీకు అట్లా బాగా సెట్ అవుతుంది.
ఓకే. సో, ఈ
నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో అండి, లెమన్ ఎల్లో కలర్.
హుహు.
ఇది కూడా మీకు లైట్ ఎల్లోకి lemon yellow colour, dark yellow border వస్తుంది, సాటిన్ బార్డర్ వస్తుంది దీంట్లో.
ఓకే.
ఇదంతా కూడా మీకు టిష్యూ వస్తుంది అండి, బాడీ పార్ట్ అంతా కూడా.
స్లిమ్‌గా, హైట్‌గా కనిపిస్తాం ఇలాంటి ప్లెయిన్ కలర్స్ అవి సెలెక్ట్ చేసుకున్నప్పుడు.
అవునండి.
సో, నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకి ట్రెండింగ్ కలర్ అండి. Okay.
Lavender, light lilac colour అంటారు కదా లావెండర్లోని, ఆ కలర్ అండి.
Yeah! Okay. 1800 shipping free.
free Shipping అండి.
Okay.
And next colour వచ్చి లావెండర్లోని కొంచెం డార్క్ ఉంటుందండి, దానికి దీనికి కొంచెం చేంజ్ ఉంది.
హ్మ్.
ఇది వచ్చేసి లైట్ షేడ్, ఇది వచ్చేసి డార్క్ షేడ్ అండి లావెండర్లో.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు 1800 ప్రైస్ రేంజ్లోనే అవైలబుల్ ఉన్నాయి.
చాలా బాగుండిందండి ఈ ప్యాటర్న్ కూడా. ఓకే. ఇప్పుడు ఇంకొక ట్రెండీ చీర.
ఇందాక బార్డర్ కాన్సెప్ట్లో వచ్చింది కదా అండి, అందులోనే ఇంకొక కలర్ అండి.
ఓకే.
సారీ, ఇది
ఓకే. సో, ఇలా మనకి బిగ్ బార్డర్స్ వచ్చాయి.
అవును, ఇది రామా బ్లూ కలర్ వచ్చిందండి దీనికి.
హుహు. అందులోనే ఇది ఇంకో కలరా?
అవునండి,
ఓకేరా. ఇది price range?
2600 price range అండి.
Okay.
ఇవన్నీ 1800 సాటిన్ బార్డర్ వచ్చినాయి, ఇవి మాత్రం 2600 ప్రైస్ రేంజ్.
Okay. ఓకే. ఇంకొక ప్యాటర్నా అండి?
ఇది ఇంకొక ప్యాటర్న్ టిష్యూలో విత్ స్కాలప్ వర్క్ అండి.
ఓకే. ఓకే. హుహు.
స్కాలప్ ఇది స్కాలప్ వచ్చేసి థ్రెడ్తో వచ్చింది. తర్వాత జద్దోసి అండ్ కోటాపత్తితో ఇట్లాగా స్కాలప్ ఇచ్చారు.
హుహు.
దానిపైన మళ్ళీ జద్దోసి అండ్ మోతీతో వచ్చిందండి.
హుహు.
ఇదంతా కూడా మీరు చూస్తే హ్యాండ్ వర్క్ ఏనండి. ఇక్కడ చూడొచ్చు మీరు, థ్రెడ్ ఉంది, హ్యాండ్ వర్క్ ఇదంతా కూడా.
యాహ్! హుహు.
సో ఇవన్నీ కూడా మీకు ఏంటి అంటే స్కాలప్ ఇచ్చి టిష్యూ, ప్లెయిన్ టిష్యూ తీసుకొని స్కాలప్ చేయించుకొని శారీ అంతా అక్కడక్కడ ఇలాగ బుటీస్ ఇచ్చాము.
యాహ్!
పళ్ళులో కూడా అలానే ఉంటుంది.
ఓకే. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా.
బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి వస్తుందండి, హ్యాండ్స్కి వర్క్ ఇస్తారు.
ఓకే. సెల్ఫ్‌లోనే హ్యాండ్స్. సింపుల్‌గా ఒక 4 ఇంచెస్ స్లీవ్స్ పెట్టేసుకోవచ్చు.
అవును,
ఇది ఎలాంటి బడ్జెట్‌లో ఉందండి?
ఇవన్నీ కూడా మీకు 2800 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయండి.
ఎన్ని కలర్స్ ఉన్నాయి?
ఇందులో వచ్చేసి మీకు 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే. సో, శారీ ఇవి బాగా ట్రెండింగ్ చీరలండి. వీటిల్లోనే రకరకాలు తెస్తున్నారు.
అవును,
ఇది కూడా మనకి ట్రెండీ స్కాలపింగ్‌తో వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. వ్యూవర్స్ అలా షిఫ్ట్ చేయడానికి కూడా ఈజీ ఉంటుంది.
అవునండి.
సో, ఎన్ని కలర్స్ ఉన్నాయండి?
ఏది వెయిట్ ఉన్న శారీ తీసుకురండి, లైట్ వెయిట్
ఓకే. అందులోనే ఇది ఇంకో కలరా?
పేస్టల్ సీ గ్రీన్ కలర్లోని. కాకపోతే ఇది ఏంటి అంటే మిర్రర్తో స్కాలప్ వచ్చిందండి.
ఓకే.
ఒక్కొక్క శారీకి ఒక్కొక్క రకంగా డిజైన్ చేయించాము. ఇదంతా మిర్రర్, రియల్ మిర్రర్ అండి. ఇదంతా కూడా ఇలా మిర్రర్తో స్కాలప్ వచ్చింది.
ఓకే. నైస్‌గా ఉందండి ఇది కూడా. చాలా cute colour. Same price?
Same price అండి, 2800.
ఓకే.
ఇందాక చూపించిన స్కాలప్లో ఇది ఇంకొక కలర్ అండి, డార్క్ రామా బ్లూ.
హుహు. ఓకే. సో, మీకు ఏది కావాలో అది ఆన్‌లైన్‌లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి.
అవునండి, ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉందండి.
మీకు షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంది.
ఒకవేళ మీకు ఏమైనా కలర్స్ కోసం మళ్ళీ ఒకవేళ ఏమైనా డౌట్ ఉంది అంటే మా టీంని అప్రోచ్ అయినా మీకు కావాలి అన్న పిక్స్ పెడతాము.
షూర్.
కానీ స్టాక్ అవుట్ అవ్వకముందే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే మేము రెస్పాండ్ అవ్వలేస్తామండి.
తీసుకోవాలి. ఓకే అండి. ఇదండి?
So one more beautiful pattern I think.
అవునండి, ఇది వచ్చేసి మీకు సిల్క్ కోటాలో అండి.
ఏంటండి ఇది అసలు?
ఇది కోటా ఫ్యాబ్రిక్, ఇది ప్యూర్ సిల్క్ కోటా. కోటాకి ఏంటి అంటే ఇట్లాగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఇచ్చారు బార్డర్ పార్ట్ అంతా కూడా కాంట్రాస్ట్ కలర్తో. ఇది పిస్తా గ్రీన్ కదా అండి, పిస్తా గ్రీన్కి purple and sorry peach and పింక్తో contrast thread embroidery ఇచ్చారు పైన కింద.
ఓకే.
అండ్ పళ్ళు పార్ట్ మొత్తం కూడా హెవీగా ఇచ్చారు థ్రెడ్ ఎంబ్రాయిడరీ.
ఓకే. హెవీగా ఇచ్చారు పళ్ళు.
అండ్ మీకు బాడీ పార్ట్ వచ్చేసరికి ఇట్లాగా వేవ్స్ వేవ్స్ వచ్చాయండి. ఇవన్నీ జెరీ వేవ్స్, మీరు వేవ్స్ కూడా చూడొచ్చు.
యాహ్!
అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ అదే థ్రెడ్ ఎంబ్రాయిడరీ హ్యాండ్స్కి ఇచ్చేసి బాడీ పార్ట్లో ఇట్లా బుటీస్ ఇచ్చారండి, జకాట్ బ్లౌజ్ ఇచ్చారు.
ఓకే. అంటే ఇది కూడా ఎంత నీట్‌గా ఉందో అసలు వర్క్ అనేది.
వర్క్తో మీకు అసలు ఏం నీట్గా ఫినిషింగ్తో ఉన్న వర్క్ ఇస్తామండి.
హ్మ్.
ఏది ఇట్లాగా బల్క్లో వచ్చి అలా కాదు, స్పెసిఫిక్ పీసెస్ తెచ్చుకుంటామండి.
అలా లేదు. ఎంత పడుతుంది ఇది?
ఇది 3800 ప్రైస్ రేంజ్లో ఉంది, ప్యూర్ సిల్క్ కోటా కాబట్టి.
కంప్లీట్‌లీ వర్త్‌ఫుల్.
Silk
అసలు నార్మల్ సిల్క్ కోటానే కాస్ట్ ఎక్కువుంటాయి.
Kota plus thread embroidery కాబట్టి 3800 ప్రైస్ రేంజ్ అండి.
ఒకసారి మీరు వేసుకొని చూపిస్తారండి? న్యూ ప్యాటర్న్ మనకి సిల్క్ కోటాలో ఇలా ఎంబ్రాయిడరీతో నేను ఫస్ట్ టైమ్ చూస్తున్నా.
షూర్,
వన్ లేయర్ వేసుకుంటే బావుంటదనుకుంటా.
అవునవునవును, అందుకే ఓపెన్ చేస్తాను.
<chuckles> దీనికి బ్లౌజ్ ఎలా చేస్తే బావుంటదండి? వీళ్ళకి బొటిక్ ఉంది.
దీనికి
సో, మనం అడిగి తెలుసుకుందాం. <chuckles>
<laughs> యాక్చువల్గా దీనికి బ్యాక్ ఓపెన్ పెట్టుకొని బోట్ నెక్ ఫుల్ అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇప్పుడు బ్యాక్ స్క్వేర్ కానీ స్కాలప్ కానీ చేయించుకుంటున్నారు కదా అండి, అలా స్కాలప్ చేయించుకుంటే ఇట్లా వేవ్ స్కాలప్ చేయించుకుంటే హ్యాండ్స్ దగ్గర కూడా నీట్గా కనిపిస్తుంది శారీతో పాటుగా స్కాలప్.
హుహు. వస్తుంది. హుహు.
ఒకసారి మీరు కొంచెం ప్యాటర్న్స్ అనేది ఇప్పుడు ఏంటంటే యాప్లిక్ వర్క్ ఎక్కువ అయిపోయింది కదా అండి.
కానీ కాస్ట్‌లీ లుక్కే ఉందండి ఇది.
ఒకసారి
మనకి ఇప్పుడు మీరు చెప్పిన ప్రైస్ రేంజ్ లాగా కాకుండా కొంచెం మంచి కాస్ట్‌లీ లుక్ ఉంది. ఎందుకంటే హ్మ్.
మేము రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి, ఫ్యాక్టరీ నుంచి వస్తుంది. మేము పర్టికులర్గా చెప్పి చేయించుకుంటాము ఈ కలర్స్ ఈ కలర్స్ అని.
యాహ్!
సో మీకు రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది అండి, హోల్సేల్ ప్రైస్లోనే వస్తుంది.
నైస్. చాలా బావుంది. ఓకే. ఇందులోనే ఇంకో కలర్ ఉందండి. అది కూడా చూయిద్దాము.
షూర్ అండి.
ఇంకా 2.
పిస్తా గ్రీన్. నెక్స్ట్ కలర్ వచ్చేసి గోల్డ్ అండి.
ఓకే. సో, గోల్డ్ ఇక్కడ చూడొచ్చు, వర్క్ అనేది చాలా నీట్‌గా ఉంది. చాలా కాస్ట్‌లీ చీర లుక్ ఉందండి. దీని మీద వచ్చిన వర్క్ కూడా చాలా నీట్‌గా ఉండింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ శారీ మనకు.
ఇది ప్యూర్ గోల్డిష్ కలర్లో ఉందండి. వీవింగ్ కూడా ఇదంతా కూడా వీవింగ్, ప్రింట్ కాదు, వేవ్స్ అన్ని కూడా.
Yeah! Okay.
Sea green colour అండి ఇది,
ఓకే. ఇది కూడా షేడ్ భలే ఉంటుంది కదా!
చాలా బాగుంది చూడండి. సేమ్ కలర్ మీరు లైక్ షేపర్ కానీ ఇన్నర్ కానీ చాలా బాగా ఎలివేట్ అవుతుందండి కలర్ మాత్రం.
యాహ్! కానీ రిచ్ ఫీల్ ఉందండి. మనం పెట్టిన.
కలర్ కాంబినేషన్ ఎవరికైనా సెట్ అవుతుందండి.
అవును. నైస్ కలర్ అండి. ఇంకో చీర కూడా చూపిద్దాం. ఈ కలర్ కూడా బావుంటుంది. అన్ని ట్రెండీ కలర్స్ పిక్ చేసుకున్నారు తను.
పింకిష్
యాహ్! లైట్ పీచిష్ పింక్‌లో సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వచ్చేసరికి ఇంకా హైలైట్‌గా ఉంది చీర.
పీచిష్ పింక్లో ఇది. అవును,
చాలా బ్యూటిఫుల్ పీస్ అండి. అంటే మనం పెట్టే ఆ ప్రతి రూపాయికి వర్త్‌ఫుల్ మెటీరియల్‌తో ఉండే క్వాలిటీ చీరలు ఇవి.
మీరు ఒకసారి ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చండి, చాలా మంచిగా ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది.
Soft. Really beautiful sari. Another beautiful pattern. ఏంటండి ఇది?
ఇది వచ్చేసి మీకు కోటాలో అండి.
హుహు.
కోటా విత్ ఇది ఏంటి అంటే రిబ్బన్ వర్క్ అంటారు కదా, అట్లాగా మొత్తం ఇదంతా వర్క్ అండి.
హ్మ్.
ఇది అంతా కూడా ఇది ఎక్కువ కోల్కతా సైడ్ ఎక్కువ చేస్తారు.
హ్మ్.
అట్లాగే ఇలా రిబ్బన్ వర్క్ ఇదంతా కూడా ఇక్కడ పళ్ళు పాటలో ఇట్లా వస్తుంది. బాడీ పార్ట్ వచ్చేసరికి ఇట్లా బుటీస్ వస్తాయండి.
ఓకే.
అండ్ బ్లౌజ్కి కూడా మీకు పళ్ళులో ఇట్లాగా లైన్స్ వచ్చింది కదా, బ్లౌజ్కి కూడా ఇట్లాగా బుటీస్ వస్తాయండి. కింద వైపు చెక్స్ వచ్చేసి మీకు ఇట్లా వస్తుంది.
చెక్స్. ఓకే. ఓకే. ఇక్కడుంది బ్లౌజ్ అనేది. ఓకే.
హ్యాండ్స్కి వస్తుంది బుటీ.
ఓకే. ఎంత పడుతుంది ఇది?
ఈ కోటా sarees వచ్చేసి మీకు జస్ట్ ఇంత వర్క్ ఉన్నా కూడా ఇవన్నీ కూడా మీకు 3100 ప్రైస్ రేంజ్లోనే పడుతుంది అండి.
ఓకే. ప్రీమియం లుక్ ఉంది. <chuckles> నాకు గూడా బాగా నచ్చాయండి రియల్లీ.
షూర్.
అసలు వీటి క్వాలిటీ గురించి తెలియని వాళ్ళకైతే ఏమైనా ప్రైస్ ఎక్కువ అనిపిస్తాయి కానీ, తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా వచ్చి ఒకటికి 4 తీసుకుంటారు. అంత బాగున్నాయి. ఇందులో కలర్స్ చూద్దామండి.
ఇందులో 2 కలర్స్ ఉన్నాయండి, pista green and yellow, 2 colours available ఉన్నాయి.
okay. సూపర్ క్లాసీ ఉంది ఇది కూడా. అన్ని ఫేవరెట్ కలర్స్ అన్నీ బాగున్నాయి. ఏది కొనాలో అర్థం కాదనుకుంటా. చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పైతానీ విత్ టిష్యూ అండి.
హుహు.
అంటే లైక్ తస్సర్ sarees.
హుహు.
ఈ తస్సర్ అనేది ఇప్పుడు కొత్తగా ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్ అండి. ఈ తస్సర్ మీద ఏంటి అంటే మీకు పైతానీ బార్డర్ వచ్చింది.
హ్మ్.
ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ టైప్. దీనికి ఏంటి అంటే పైతానీ బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ శారీ ఇలాగా వర్క్ వచ్చింది జరీతో ఇట్లాగా అంతా కూడా.
హుహు. ఓకే.
పైతానీ శారీ వీవింగ్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి, మొత్తం పైతానీ పళ్ళు వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లాగా
విత్ బార్డర్‌తో వచ్చింది.
విత్ బార్డర్తో వస్తుందండి, టిష్యూ బ్లౌజ్ జకాట్.
ఓకే. సో, ఇదెంత పడుతుందండి ప్రైస్?
ఇవి వచ్చేసి 4200 పడతాయండి. ఎందుకంటే ఇది తస్సర్లో ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, అందుకు.
హుహు.
ఒకసారి మీరు ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు, చాలా మెత్తగా నీట్గా ఉంటుందండి మొత్తం వీవింగ్తో.
యాహ్! ఓకే. సో, ఇందులో కలర్స్ ఉంటాయా?
చాలా కలర్స్ ఉంటాయి, కానీ సేమ్ డిజైన్లో కలర్స్ కాదు, డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్స్ ఉంటాయండి.
హుహు. ఓకే. ఫాల్ ఉంది బాగా మెటీరియల్.
మంచిగా ఉంటుంది.
యెస్. నెక్స్ట్ డిజైన్ చూద్దామా?
నెక్స్ట్ వచ్చేసి ఈ గ్రీనిష్ కలర్లో వచ్చిందండి.
హుహు. Same material?
Same మెటీరియలే, మీకు పైతానీ బార్డర్ వస్తుంది ఇందులో.
Okay. హుహు.
ఈ బాడీ పార్ట్ అంతానేమో డాలర్ బుటీస్ వస్తాయండి.
ఓకే.
దీనికి బార్డర్ పెద్దగా ఇచ్చారు కాబట్టి బాడీ పార్ట్లో ఇట్లా బుటీస్ ఇచ్చారండి.
ఓకే. సో, బ్లౌజ్ కూడా దీనికి ఏంటంటే హెవీగా
జకాట్ బ్లౌజ్ వచ్చిందండి.
ఇలా వచ్చేస్తది విత్ బార్డరు.
అవును.
ఓకే. ఎంతండి ఇది ప్రైస్?
ఇవన్నీ కూడా 4200 ప్రైస్ రేంజే అండి.
టస్సర్‌లో ఈ mix and match designs.
ఈ fabric mix and match designs.
Okay. So, ఇది కూడా చాలా బాగుంది కలర్. సింపుల్‌గా.
Light green, పెసర గ్రీన్ కలర్లో లైక్ మస్టర్డ్ కూడా కలిసిన కలర్ అండి.
అవును.
దీనిపైన పైతాని మల్టీ కలర్ బార్డర్ వస్తుంది, వీవింగ్ బార్డర్. ఇదంతా కూడా వీవింగ్ ఏనండి, మీరు చూడొచ్చు, ఇదంతా కూడా వీవింగ్ బార్డరే. పైన అంతా కూడా మీకు ఇట్లాగా బుటీస్ వస్తాయి. అండ్ పళ్ళులో మాత్రం ఇట్లా రిచ్ వస్తుంది అండి, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మాత్రం అన్నిటికీ జకాట్ బ్లౌజే వస్తుందండి.
Okay. With border. Okay.
Fabric ఒకసారి మీకు రీచ్ అయ్యాక మీరే హ్యాపీగా ఫీల్ అవుతారు.
Regret అవ్వరు. <chuckles> ఖచ్చితంగా.
అవునండి, ఎందుకంటే ప్యూర్ ఫ్యాబ్రిక్ కాబట్టి. ఇది మార్కెట్లో అందరూ 5000 వరకు కూడా అమ్ముతున్నారండి.
ఓకే.
ఇక్కడ మాత్రం జస్ట్ 4200 ప్రైస్ రేంజ్లోనే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చి పీచ్ అండి.
ఓకే.
పీచ్ కూడా కాదు, జస్ట్ ఎట్లా అంటే ఒక టైప్ ఆఫ్ మావ్ కలరే, ఆరెంజిష్లో పైతానీ ఇట్లా ఫ్లోరల్ పైతానీ బార్డర్ వస్తుంది.
యాహ్! ఇక్కడ చూడొచ్చు. కొత్తగా ఉంది కదా!
అవును, ఇవి చాలా మంది మా దగ్గర తీసుకొని లెహెంగాస్ కుట్టించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
బావుంది.
నేనే కుడతానండి, చాలా మందికి డిజైన్ కూడా చేశాను లెహెంగాస్ ఈ sarees.
ఓకే.
ఇది ఎందుకంటే తసర్లో వచ్చింది, ప్లస్ పైతానీ బార్డర్ ఉంది కాబట్టి దీనికి కాంట్రాస్ట్ దుప్పటా వేసుకుంటే చాలా రిచ్గా ఉంటుంది.
లాంగ్ ఫ్రాక్ లాగానా?
లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ అలా అయినా వెళ్ళొచ్చు, ఈ బ్లౌజ్ అయినా వెళ్ళొచ్చు, లేదంటే ప్లెయిన్ ఇదే కలర్ బ్లౌజ్ తీసుకొని లిటిల్ వర్క్ చేయించుకుంటే రిచ్ లుక్ వస్తుందండి.
హ్మ్.
ఎంగేజ్మెంట్స్కి కానీ అట్లా కూడా సెట్ అవుతుంది.
ఓకే.
ఇందులో వచ్చేసి జకాట్ బ్లౌజ్ వస్తుందండి ఇట్లా.
ఓకే. సేమ్ ప్రైస్‌లో ఉందా?
సేమ్ ప్రైస్ అండి, 4200 ప్రైస్ రేంజ్లోనే ఉన్నాయి.
సో, ఇప్పుడు గోల్డ్ కలర్ రాని ప్యాటర్న్ లేదు కదా! ఎందుకంటే లైక్ చేస్తున్నారు గోల్డ్‌ని బాగా.
అవును, గోల్డ్ అంటే ఇది వచ్చేసి మంచి మెటాలిక్ గోల్డ్ టైప్లో ఉంటుంది కదా అండి.
భలే ఉంది ఇది. ఎన్ని గోల్డ్ ఉన్నా మళ్ళీ ఇలాంటి చీర కనిపిస్తే తీసుకోవాలనిపించిద్ది. అంత బ్యూటిఫుల్‌గా ఉంది కదా!
అవును,
ఇది కూడా సేమ్ ప్రైస్‌లో వస్తుంది.
సేమ్ ప్రైస్లో వస్తుంది.
దీని మీద వచ్చిన ఈ వర్క్ వీవింగ్ అంతా కూడా బావుంది.
మల్టీ కలర్తో ఇట్లాగా థ్రెడ్స్తో జెరీ వీవింగ్తో వస్తుందండి.
ఓకే. సో, ఇలా బ్లౌజ్ ఇంకా యాజ్ యూజువల్ మనకి దీనిలాగా.
మనకి జకాట్ బ్లౌజే వస్తుంది With border.
okay. Next designs చూద్దాం.
ఇది వచ్చేసి ఆఫ్ వైట్లో అండి. బేసిక్గా ఆఫ్ వైట్ అంటే అమ్మో అనుకుంటారు, కానీ చూడండి ఆఫ్ వైట్ మీద మీకు జెరీ వీవింగ్తో మల్టీ కలర్తో పైతానీ బార్డర్ వచ్చింది. చాలా ఎలిగెంట్గా ఉంటుందండి. నైట్ పార్టీస్కి కానీ అట్లా ప్రిఫర్ చేయాలి, బర్త్డే పార్టీస్కి కానీ అనుకుంటే చాలా నీట్గా ఉంటుంది.
సూపర్ కలర్ అసలు ఇది.
సో దీనికి ఇంకో పేరు లేదండి.
<chuckles>
దీనికి కూడా మీకు ఇట్లాగా టిష్యూ బ్లౌజ్, అది జకాట్ బ్లౌజ్ వస్తుంది విత్ బార్డర్ వస్తుందండి.
ఎలాంటి జ్యువెలరీ పెట్టుకుంటే బావుంటది ఈ చీరల మీద?
అంటే మీకు పర్ల్ వర్క్ వైట్ కలర్ కాబట్టి మీకు కొంచెం ఎంబోజ్ అయ్యేటట్టు గోల్డ్ జ్యువెలరీ అయితేనే బాగుంటుంది.
బావుంటుందా? ఓకే. ఇది ఇంకో కలర్ అండి ఫైనల్‌గా.
అవును,
సో, ఈ డిజైన్‌లో ఇవన్నీ చూసాము. ఇవి కాకుండా తన దగ్గర నాకు ఇవి కూడా భలే నచ్చాయండి. ఇదేంటి ఇది ఆర్గాన్జా మెటీరియలా?
ఆర్గన్జా మీద మీకు వర్క్ అండి, ఇదంతా కూడా హ్యాండ్ వర్క్.
ఓకే.
శారీ అంతా కూడా ఇలానే హ్యాండ్ వర్క్ ఉంటుందండి.
ఓకే.
పైన కింద శారీ అక్కడక్కడ ఇలా బుటీస్ వస్తాయి. పళ్ళు దగ్గర మొత్తం ఇలానే హ్యాండ్ వర్క్ ఉంటుంది.
బ్లౌజ్ అండి?
బ్లౌజ్ వచ్చేసరికి మీకు
సో, ఇంకో శారీకి ఓపెన్ బ్లౌజ్ ఉంది.
ఇంకొక ఓపెన్ బ్లౌజ్ ఉంది అందుకని.
ఈ కలర్ కూడా భలే ఉంది కదా!
అవును, పింకిష్ కలర్ అండి.
సో, ఈ శారీ కూడా సేమ్ వర్కింగ్. వీటి మీద అన్నిటి మీద సేమ్ వర్కా?
సేమ్ వర్క్ అండి. ఇదంతా కూడా మీకు హ్యాండ్ వర్క్.
హుహు.
ఇట్లా సేమ్ కలర్ కడ్దానా పెట్టేసి చెమ్కీస్ పెట్టి కడ్దానా పెట్టి ఇట్లాగా వర్క్ ఇచ్చారండి.
హ్మ్.
ఇక్కడ అంతా కూడా మీకు ఇవేంటంటే పెద్ద చెమ్కీస్ అంటారు, దాన్ని పెట్టి ఇట్లా వర్క్ ఇచ్చారండి.
హ్మ్.
వర్క్ కూడా చూడొచ్చు, ఇలా తీసుకున్నారు.
సో, శారీ కలర్ సీక్వెన్స్ తీసుకున్నారు. ఓకే. ఇదేంటంటే మీకు స్లీవ్స్‌గా బ్యాక్ మీద.
ఆహా కాదు, ఇది బ్యాక్ అండి.
ఓకే.
అండ్ స్లీవ్స్ వచ్చేసరికి మీకు ఇట్లా వస్తాయి, 2 స్లీవ్స్.
ఓకే. ఓహ్! ఎంత పడుతుంది చీర?
ఇవి జస్ట్ మీకు 4500 రేంజ్లోనే ఉన్నాయండి.
Really amazing price again. ఎందుకంటే మనకి ఆర్గాన్జా మెటీరియల్ మొత్తం తీసుకొని మళ్ళీ ఇట్లా కంప్లీట్‌గా హ్యాండ్ వర్క్‌తో ఇచ్చారు. ఇందులో మీకు అగైన్ కొన్ని మంచి కలర్స్ ఉన్నాయి, చేద్దాము.
ఈ సీ గ్రీన్ ఒక కలర్ అండి.
ఓకే.
మీకు ఏదైనా నచ్చితే దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా మొత్తం చెప్తున్నాము. ఇంకేదైనా కావాలి అన్నా కూడా తను వాట్సాప్లో చెప్తారు మీకు. ఇలా బ్లౌజ్ అన్నిటికీ ఇదే మోడల్లో వస్తుంది.
బ్లౌజ్ అండి, ఇదే బ్లౌజ్ అండి. ఇది మంచి గోల్డ్ కలర్, దీని మీద వర్క్ కూడా మీరు చూడవచ్చు, చాలా హైలైట్ అవుతుంది.
మంచి డల్ గోల్డ్ షేడ్లో.
మడ్ షేడ్లో ఉంటుందండి.
ఓకే
ఇది పీచ్,
ఓకే
నెక్స్ట్ బ్లూ ఉందండి.
ఓకే
ఇవన్నీ కూడా వర్క్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇట్లాగా కలర్స్ చేపించి వర్క్ చేపించామండి. సో అందుకే మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి.
okay
ఇవన్నీ జస్ట్ 4500 రేంజ్లోనే ఉన్నాయండి. అండ్ మీకు ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్, అలా అని శారీ బరువు ఉంటుంది అనుకోకుండా లైట్ వెయిటే ఉంటుంది అట్లా.
okay. So really awesome cheeralu with awesome prices అండి. హార్ట్ఫుల్గా చెప్తున్నాను, చాలా చాలా బాగుంది మెటీరియల్ క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ. మీకు రీజనబుల్ అనిపించిన వాళ్ళైతే వెంటనే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ వైజ్ మీరు వర్క్ వైజ్ ఎక్కడ రిగ్రెట్ అవ్వరు, నాది guarantee. Thank you for watching friends.